హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ప్రపంచమంతా ఎంతో ఇష్టపడే బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో తెలియని అయోమయ పరిస్థితి గత రెండు మూడు నెలల క్రితం వరకు వరుసగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు గత నెల కాస్త ఊడనిచ్చాయి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా బంగారం దిగుమతులపై సుంకం తగ్గించడంతో వరుసగా మరుసటి రోజు నుంచి పదివేల వరకు దిగి వచ్చాయి రెండు రోజుల మురిపై ఉన్నట్లుగానే పసిరి మళ్ళీ గత రెండు రోజులుగా పెరిగాయి అయితే ఈరోజు దిగి రావడం జరిగింది ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలుండి పదండారాలు బంగారం మరియు వినిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కన వచ్చే కానీ సినిమాకౌడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధానార్యాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారంపై వంద రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాములు బంగారంపై నూట పది రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండిపై వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసి తొంభై వేల తొమ్మిది వందల రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్